సార్వత్రిక ఎన్నికల సమయంలో ముప్పై ఏడవ డివిజన్కి చెందిన కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్తో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తమపై ఒత్తిడి తీసుకుని వచ్చి వాలంటీర్ల పోస్టులకు బలవంతంగా రాజీనామాలు చేయించారని, దీనిపై సమగ్రంగా విచారణ జరిపి పోలీసు అధికారులు వారిపై చర్యలు తీసుకోవాలని ముప్పై ఏడవ డివిజన్కు చెందిన పలువురు వాలంటీర్లు నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు తగిన న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో సుమారు ఏడు వందల మంది వాలంటీర్లు రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోవడంతో రాజీనామా చేసిన వాలంటీర్ల పరిస్థితి దయనీయంగా మారింది. తమ పరిస్థితిని తలుచుకుంటూ గో- గోడు గోడు వంటి గోడు గోడుమని అంటున్నారు.
చెప్పండి.
మేము థర్టీ సెవెన్ వార్డు నుంచి సచివాలయంలో వాలంటీర్గా పనిచేస్తూ ఉన్నాము. కార్పొరేటర్ బొబ్బిలి శ్రీనివాస్ యాదవ్ గారు అతి బలవంతం మీద మమ్మల్ని రాజీనామా చేయమన్నారు సార్. గత ఐదు సంవత్సరాలుగా మేము చాలా కష్టపడ్డాము. ఇప్పుడు మా పనులు మాకు ఇస్తారని సిఐ దివ్య గారికి మేము అర్జీ రాసుకుంటున్నాం సార్.
మా బలవంతంగా అంటే ఎట్లా, ఏ విధంగా ఒప్పించారు?
అంటే మీరు ఇప్పుడు రిజైన్ చేసే తీరాలా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినా మీకు ఎవరికి పనులు ఇవ్వము, ఒకవేళ ఉన్నా మిమ్మల్ని తీసేస్తామని చెప్పారు సార్.
రిజైన్ చేసిన తర్వాత ఏం పనులు చేస్తారు చెప్పండి.
ఏంటి సార్ అర్థం?
రిజైన్ చేసిన తర్వాత మీ చేత ఏమైనా వర్క్స్ చేయించారు?
ఏం చెప్పలేదు సార్. రాజకీయ పరంగా ఏ వర్క్ కూడా చేయలేదు సార్.
అది కాగితం. కాగితం.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.